మనము కూరగాయల కథ చెప్పుకుందామా? కూరగాయల కథలో ఉల్లిపాయంత ఊరిలో ఎవరుండేవాళ్ళు?
ముల్లంత ముసలమ్మ.
ముల్లంగంత ముసలమ్మ కదా. ఒకరోజు ముసలమ్మకి ఏం దొరికింది? వంకాయంత వజ్రము దొరికింది కదా. వంకాయంత వజ్రం దొరికితే అవ్వ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టింది?
గుమ్మడికాయంత బీరువాలో.
గుమ్మాయంత గుడిసెలో,
గుమ్మడికాయ గుడిసెలో దాచిపెట్టి.
బీరకాయంత బీరువాలో దాచిపెట్టింది కదా. బీరకాయంత బీరువాలో దాచిపెడితే ఎవరు చూసింటారు? ఎవరు చూసింటారు? ఏం దొంగ? దొండకాయంత దొంగ చూసింటాడు కదా.
దొంగ.
దొండకాయంత దొంగ చూస్తే ఆ వంకాయంత వజ్రాన్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్తాడు. దాన్ని ముల్లంగంత ముసలవ్వ చూసి పొట్లకాయంత పోలీస్కి చెప్పింటదంట. పొట్లకాయంత పోలీస్కి చెప్తే పొట్లకాయంత పోలీసు వెంటనే ఏం వేసుకొస్తాడు? జీప్ వేసుకొస్తాడు. జీడికాయంత జీపు వేసుకొచ్చి దొండకాయంత దొంగని పట్టుకుంటాడు కదా. దొండకాయంత దొంగని పట్టుకొని ఎక్కడ పెడతాడు? ఎక్కడ పెడతాడు? జామకాయంత జైల్లో వేసి తాళం వేస్తాడు. ఏం తాళము? ఏం తాళము? తాటికాయంత తాళం వేసి ఆ దొంగ దగ్గర ఉన్న వంకాయంత వజ్రాన్ని ముల్లంగంత ముసలవ్వకి ఇప్పిస్తాడు. ఇప్పించి ఆ ముసలమ్మ సంతోషంగా వెళ్ళిపోయి ఉంటుంది. సరేనా? కథ బాగుందా? క్లాప్స్ కొట్టండి.